హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ముందుగా ఈ వీడియోలో వచ్చి మనం కూటమి ప్రభుత్వం అయితే కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే అప్లికేషన్ ఫామ్ని అయితే తెలియజేయడం జరిగిందండి. ఈ యొక్క ఫామ్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఆ యొక్క ఫాము కొత్త పెన్షన్లు ఎలా అప్లై చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ముందుగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాలలోకి వెళ్ళినట్లయితే కూటమి ప్రభుత్వం అనేది ఆ యొక్క మేనిఫెస్టో 10 చెప్పిన విధంగా అనేది పెన్షన్లు పెంచుతాము అనే ఒక హామీ అయితే ఇచ్చిందండి. అదేవిధంగా ముందు అడుగు ఆ యొక్క పెన్షన్లు పెంపు అయితే చేసిందండి. ఒంటరి మహిళలకు, వితంతులకు 3000 నుంచి 4000 పెంపు అయితే చేశారండి. అదేవిధంగా దివ్యాంగులకైతే 6000 చొప్పున పెంచారండి. అదేవిధంగా పూర్తి స్థాయిలో వైకల్యంగా ఉన్నవారికైతే 15,000 పెంచారండి. అదేవిధంగా దీర్ఘకాలికంగా కిడ్నీ సమస్యలతో బాధపడే వారికి 1000 రూపాయలనైతే పెంచారండి అని అనౌన్స్మెంట్ చేశారండి. పెన్షన్లు అనేది ఖచ్చితంగా 1వ తారీఖు అయితే సచివాలయం సిబ్బంది ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారండి. కూటమి ప్రభుత్వం చాలా వరకు తప్పుగా అప్లై చేసిన పెన్షన్లన్నీ సర్వే ద్వారా ఎవరైతే వారి యొక్క పెన్షన్లు అనర్హులుగా కానీ వాళ్లకు పెన్షన్లు అప్లై చేయడం జరిగిందండి. అటువంటి పెన్షన్లని సర్వేలో ద్వారా నిర్వహించి పెన్షన్లు అనేది రద్దు చేయడం జరిగిందండి. కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే ముందుగా తెల్ల రేషన్ కార్డు, అదేవిధంగా Aadhaar card, caste certificate, income, bank passbook and వ్యాధికి సంబంధించి సర్టిఫికేటు, మెడికల్ నుంచి ఇచ్చిన సర్టిఫికేటు, ఈ అప్లికేషన్స్ ఫామ్ అన్నీ ఇదే విధంగా ఉంటుంది కూడా. ఈ అప్లికేషన్ ఫామ్స్ అన్ని తీసుకొని మన గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ అనేది ఇవ్వాలండి. అవి అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మనకనేది అప్లికేషన్ పైకి పోయిన తర్వాత మనకు 1వ తారీఖు నుంచి పెన్షన్లు అనేది వస్తాయండి. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి చంద్రబాబు నాయుడు గారు అనేది మనకు 1వ తేదీ నుంచి ఖచ్చితంగా మన ఇంటి దగ్గరికి సచివాలయం సిబ్బంది వచ్చి 1వ తేదీ పెన్షన్లు అనేది మనకు పంపిణీ చేస్తారండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో ఫస్ట్.